ఇప్పటి యువత అందరూ గ్రామాలు విడిచి పట్టణాల్లో ఉద్యోగం చేయటమే గొప్ప విజయంగా భావిస్తున్నారు. గ్రామంలోనే ఉండిపోతే వారిని చులకనగా చూసేవారు కూడా ఎక్కువ మందే. కానీ Shraddha dawan అలాంటి వారిని పట్టించుకోలేదు. ఆమె వయసు పాతికేళ్లే, కానీ ఏడాదికి కోటి రూపాయలు సంపాదిస్తుంది. అది కూడా పాల వ్యాపారంతో. భౌతిక శాస్త్రంలో ఎమ్మెల్సీ చేసిన శ్రద్ధ కావాలనుకుంటే ఏదైనా మెట్రో సిటీలో ఉద్యోగం చేసుకోవచ్చు. ఉద్యోగం కన్నా వ్యాపారంలో ఎక్కువ సాధించవచ్చని ఆ అమ్మాయి అర్థం చేసుకుంది. అందుకే గ్రామంలోనే ఉండిపోయి తన తండ్రి పాల వ్యాపారాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. చాలా తక్కువ సమయంలోనే కోటి రూపాయల వరకు ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసింది. Shraddha dawan మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ దగ్గరలోని నిగోజ్ అనే గ్రామానికి చెందిన అమ్మాయి. ఆమె తండ్రి దివ్యాంగుడు. ఆయన గేదెలను పెంచుతూ పాలను డైరీలకు అమ్ముతూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. తండ్రి వికలాంగుడు కావడంతో అతనికి చిన్నప్పటి నుంచి వ్యాపారంలో సాయం చేసేది శ్రద్ధ. తన తండ్రి గేదెలు కొనడానికి వెళ్ళినప్పుడు అతనితో పాటు వెళ్లేది. గేదెలకు సంబంధించిన ప్రతి పని ఆమెకు తెలుసు. వాటికి గడ్డి వేయటం దగ్గర నుంచి పాలు పితకడం వరకు అన్ని పనుల్లో మెలకువను నేర్చుకుంది. పాలు సరఫరా చేయడానికి వ్యాపారులతో బేరసారాలు చేయటం కూడా పదమూడేళ్ల వయసులోనే ఆమె వంట పట్టించుకుంది. తండ్రికి సాయంగా ఉంటూనే తన చదువును కూడా పూర్తి చేసింది. ఎక్కడో దగ్గర ఉద్యోగం చేసుకుంటుంటే నెలకు యాభై వేల రూపాయల జీవితంతోనే బతకాలి. అదే తన ఊర్లో సొంత ఇంట్లో ఉంటేనే తల్లిదండ్రులను చూసుకుంటూ పాల వ్యాపారాన్ని విస్తరిస్తే బాగుంటుందని ఆలోచన ఆమెకు వచ్చింది. దీంతో ఆమె గ్రామంలో ఉండేందుకే నిర్ణయించుకుంది. ఆ సమయంలో ఎంతో మంది చదువుకున్నా కూడా పనికి రాకుండా పల్లెటూరులోనే ఉండిపోయావంటూ ఎన్నో మాటలన్నారు. ఆమెతో పాటు చదువుకున్న వారంతా మెట్రో సిటీలకు చేరుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ శ్రద్ధ మాత్రం పాల వ్యాపారం పైన ఆసక్తి చూపించింది. చదువు పూర్తవగానే పూర్తిగా పాల వ్యాపారం పైన తన దృష్టిని పెట్టింది. శ్రద్ధ పాల వ్యాపారంలోకి పూర్తిగా రాకముందు ఆమె తండ్రి నెలకు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు సంపాదించేవాడు. వాటితోనే కుటుంబాన్ని పోషించేవాడు. శ్రద్ధ పూర్తిగా పాల వ్యాపారాన్ని తన కెరీర్గా మార్చుకోవాలనుకుని తన ప్రయాణాన్ని రెండు గేదెలతో మొదలుపెట్టింది. ఆమె వ్యాపారం ఇప్పుడు ఎనభై గేదెలకు చేరింది. లాభాలు పెంచుకోవడానికి ఖర్చులు తగ్గించుకోవడం మొదలుపెట్టింది శ్రద్ధ. పాలు అమ్మడం ద్వారా నెలకు మూడు లక్షలు సంపాదించసాగింది. గేదెలకు వేసే పేడను వృధాగా పడేసే కన్నా దాంతో గ్యాస్ను తయారు చేసి అమ్మితే ఎన్నో లాభాలు వస్తాయనుకుంది. కాబట్టి తన పాడి పరిశ్రమ చుట్టూ మరొక వ్యాపారాన్ని మొదలుపెట్టింది. ఇప్పుడు గ్రామంలో ఆమెను చూసి అందరూ మెచ్చుకునేవాళ్లే. ఒకప్పుడు ఏ నోళ్ళైతే తిట్టాయో ఇప్పుడు అదే నోళ్ళు ఈమెను పొగట్టం మొదలుపెట్టాయి. ఈమె దగ్గర సలహాలు నేర్చుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎంతో మంది రావటం ప్రారంభించారు. గ్రామంలోనే ఉంటున్న శ్రద్ధ తన తల్లిదండ్రుల కోసం మంచి ఇంటిని కట్టించింది. తమ్ముణ్ణి చదివిస్తుంది. తన తండ్రిని ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకునేలా చేసింది.